హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మా కుశలది నామకరణం వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ వీడియో క్యాసెట్ ఇచ్చినప్పుడు ఒకటి పాట వేసింటారు. అందులో మా కుశల ఫొటోస్ అన్నీ పెట్టి చాలా బాగా వీడియో ఎడిట్ చేశారు. ఆ వీడియోని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ నామకరణం ఎలా చేసామో అనేది పార్ట్ వన్, పార్ట్ టూ అలాగా పెట్టి అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ మీరు మా అమ్మాయి సీమంతం వీడియోస్ అన్నీ చూశారు. అది కూడా part one, part two, part three లాగానే పెట్టాను. చాలామంది ఇష్టపడ్డారు, చాలామంది లైక్ చేశారు. అలాగే ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని, నచ్చితే లైక్ చేయండి. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోకి తప్పక లైక్ చేయండి అని చెప్తూ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు ఈ వీడియోని చూస్తూ ఉండండి. Thank you.
వేడుకొచ్చే రోజు నీ ధ్యాసలో కాలం తెలీదులే. నేలపైన అడుగేయగానే అమ్మలాగా నేను జన్మనెత్త ఒడిని నీరాకతో గుడిలా చేసావులే.
ఆదమరచిపోనా నిన్నే చూస్తూ ఉంటే, తల్లడిల్లిపోనా నిన్నే చూడకుంటే, నువ్వు చెరగని ప్రేమ గుర్తు కదా. అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
నేను జోలపాట పాడుతుంటే నువ్వు నీ దొరలో జారుతుంటే చూస్తూ ఉయ్యాలలా ప్రాణం ఊగేనిలా. నీ కులాల పోసే వేళలోన నేను కూడా చంటి పాపలాగా మారాం చేసేంతలా మార్చావే నన్నింతలా.
రాణిలాగా చూసుకుంటా చిన్ని తల్లి, రానివ్వనే కంట నీరే ప్రాణమల్లి, జాబిలి జత చేరి జోలాలి. అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి.